कंस पर धो मलिच्छ वंश पर शेर शिवराज है।
जय भवानी, जय भवानी, जय शिवाजी, जय शिवाजी।
జై శ్రీరామ్. బెంగాల్లో ఏం జరిగింది అసలు? బెంగాల్లోనే జరుగుతున్నటువంటి అల్లర్లకి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ 2025కి ఏదైనా సంబంధం ఉందా? ఇక చరిత్రలోకి వచ్చినట్లయితే గత కొన్ని వందల సంవత్సరాలుగా ముస్లింలు ఎంతో బాధపడుతూ ఉన్నారు. అనేక కోట్ల ఆస్తులు వక్ఫ్ పేరుతో వక్ఫ్ బోర్డు కింద రాసేసి అనేక పేద ముస్లింలు బాధపడుతూ ఉన్నారు. ఈ చర్యలన్నింటినీ కూడా కట్టుదిట్టం చేసి ముస్లింలు అట్టడుగున ఉన్నటువంటి పేద నిరుపేద ముస్లింలకు కూడా ఈ వక్ఫ్ యాక్ట్ 2025 అమెండ్మెంట్ వల్ల వాళ్ళకి ఎంతో కొంత ప్రయోజనం చేకూరాలి, వాళ్ళు కూడా ఆర్థికంగా ఒక ఉన్నత స్థితికి రావాలి, వాళ్ళు కూడా సమాజంలో చక్కని జీవితాన్ని కొనసాగించాలి అన్న ఒక చక్కటి ఆలోచనతో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వము 4 సంవత్సరాలుగా ఈ వక్ఫ్ బోర్డు మీద కృషి చేసి ఎక్కడెక్కడ దిద్దుబాటు చర్యలు చేయాలి అని తీసుకొని దాదాపు ప్రతి రాష్ట్రంలోనూ ఉన్నటువంటి అన్ని వక్ఫ్ బోర్డుల అధి నేతలతోనూ అక్కడ ఉన్నటువంటి ముస్లిం పెద్దలతోనూ అనేక దఫాలుగా చర్చలు జరిపి ఈ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ యాక్ట్ 2025 తీసుకొచ్చారు. అయితే కొంతమంది ముస్లింలు ఎవరైతే అధికారంలో ఉన్నారో ముస్లింలు, వాళ్ళ అధికార దాహం కోసం, వాళ్ళ ఓటు బ్యాంకు రాజకీయ కోసం ఈ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ యాక్ట్లో ఉన్నటువంటి పాయింట్లని వక్రీకరిస్తూ అమాయకమైనటువంటి ముస్లిమ్స్ని రెచ్చగొడుతూ తమ పబ్బాన్ని గడుపుకుంటూ ఉన్నారు. బెంగాల్లో జరిగినటువంటి ఉదంతం మీ అందరికీ కూడా తెలిసిందే. ప్రతి హిందువు ఇళ్ల మీద బ్లాక్ మార్కుతో మార్కు వేసి మరీ వాళ్ళు సెలెక్టివ్గా పర్సన్స్ని వెంటాడి వేధించి వాళ్ళని నానా హింసలు పెట్టారు. అది ఎంతవరకు వెళ్ళిందంటే బెంగాల్లోని హిందువులు ఆ ప్రాంతం నుండి పొట్ట చేత పట్టుకుని వేరే ప్రాంతాలకు వలస వెళ్ళేంత దూరం వెళ్ళింది. ఆ తర్వాత గమనించినట్లయితే ప్రతి దాడి చేయబడిన వ్యక్తి యొక్క ఇంటి మీద ఇటువంటి గుర్తులు అనేవి గమనించారు.
అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, మమతా బెనర్జీ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ యాక్ట్ చట్టాన్ని అడ్డుగా పెట్టుకొని హిందువుల మీద ఉన్నటువంటి మీద తమ అక్కసంతో కూడా వెళ్ళగక్కి తమ రాష్ట్రం మొత్తం కూడా ముస్లింలకి కట్టబెట్టాలి అనే ఒక ఆలోచనతో ఆవిడ ఒక పథకం ప్రకారం ఈ మమతా బెనర్జీ అనే ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఈ పని చేశారు. అంతేకాకుండా తమ ప్రసంగాలలో హిందువుల మీద అక్కసు వెళ్ళగట్టుకుని ఎవరైతే అల్లాని నమ్ముతారో వాళ్ళు మాత్రమే క్షేమంగా ఉంటారు, ఎవరైతే అల్లాని నమ్మరో వాళ్ళంతా కూడా ప్రతిఫలం చెల్లించవలసి వస్తుందని చెప్పేసి ఓపెన్ మీటింగ్లోను పెద్ద పెద్ద మీటింగ్లోనూ కూడా చెప్పి అమాయక ముస్లిం సోదరుల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడింది. ఇంత చేస్తే ఎవరండి ఇక్కడ నష్టపోయేది? మమతా బెనర్జీకి ఏమీ అవ్వదు. కేవలము కూడా అక్కడ ఉన్నటువంటి ఆవేశానికి లోనయ్యేటటువంటి ముస్లిం సోదరులు, అట్టడుగునున్నటువంటి ముస్లిం యువతి యువకులు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చర్యల్ని ఖండించాలి. బెంగాల్లో జరిగినటువంటి గొడవలకు వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ యాక్ట్ 2025కి ఎటువంటి సంబంధం లేదు. వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ యాక్ట్ వల్ల అట్టడుగున ఉన్నటువంటి పేద ముస్లిం కూడా ఎంతో కొంత సహాయం చేయాలి, ఎంతో కొంత అభివృద్ధి తీసుకురావాలి అన్న ఒక గొప్ప సదుద్దేశంతో ఈ అమెండ్మెంట్ యాక్ట్ అనేది చేశారు మన ప్రభుత్వం వాళ్ళు. అదే కాకుండా చేసే ముందు ఇందాక మనం అనుకున్నట్లుగా ప్రతి రాష్ట్రంలోని ప్రతి వక్ఫ్ బోర్డుతో వాళ్ళని సంప్రదించి వాళ్ళు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు తీసుకొని వాళ్ళు చెప్పినటువంటి సలహాలు సూచనలు అన్నీ కూడా ఈ అమెండ్మెంట్ యాక్ట్లో ఇంక్లూడ్ చేయడం అనేది చేశారు. కాబట్టి అమాయక సోదరులైనటువంటి ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా సరే నిజం తెలుసుకుని ఈ వక్ఫ్ బిల్ అమెండ్మెంట్ యాక్ట్ వల్ల మనకి జరిగేది మంచే, మనకి మన పేదరికం నుంచి బయటికి రావాలి అన్న కోరికను ఈ విధంగా అయినా సరే మనం నెరవేర్చుకున్న వాళ్ళు అవుతాము అని గ్రహించడం జరగాలి. జై శ్రీరామ్.